Don Media కు స్వాగతం. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత సీఎం జగన్దే. కుల, మత, రాజకీయ ప్రాంతాలకు అతీతంగా అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకొని దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని ఎర్రగొండపాలెం వైసీపీ సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఎర్రగొండపాలెం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రంలో వైష్ణవి గార్డెన్ హాల్లో ఆ పార్టీ శ్రేణులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా వైసీపీ పార్టీ కార్యాలయం నుండి బయల్దేరి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుండి నాయకులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా సభ వేదిక వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నీరు చెట్టు పేరుతో వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని, గ్రామాలలో జన్మభూమి కమిటీల పేరుతో వారి నాయకుల స్వలాభం కోసం ప్రజలను మోసం చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు అని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రాంత రైతాంగం వరప్రదాయిని అయిన వెలుగొండ ప్రాజెక్ట్ పనులు పూర్తి అయ్యాయని, త్వరలో సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి జాతికి అంకితం చేస్తామన్నారు. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ముఖ్యంగా త్రాగునీరు సమస్యను పూర్తిగా తీరుస్తానని, నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించే బాధ్యత తనదేనని భరోసా ఇచ్చారు. వాటితో పాటు పార్టీకి అండగా ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్తకు అన్ని విధాల న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మూర్తిరెడ్డి, ఎంపీపీ దొంత కిరణ్ గౌడ్, జెడ్పీటీసీ విజయ్ భాస్కర్, సర్పంచ్ అరుణబాయి, వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు ఓబుల్ రెడ్డి, ఎంపీటీసీ గురవయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ధన్యవాదములు.